ఇప్పుడు ఆయన ఎన్నికలు జరిపించకుండా అడ్డదారిలో చైర్మన్ కావాలన్నదే పోసన్న గారి యొక్క ప్రధానమైన ఆలోచన. నాకు కానీ తెలుగుదేశం పార్టీకి కానీ అమర్నాథ్ రెడ్డికి గారు కానీ సూపర్ బజార్ పైన ఎటువంటి దృష్టి లేదు. ఈరోజు నాకు కూడా తెల్లారి వచ్చింది ఎన్నికలు జరగాలంటే ఒకటి నొక్కండి అని. ఆ నొక్కుడు తొక్కుడు అవంతా కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పలమనేరు శాసనసభ్యులు మాజీ మంత్రులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు చూసుకుంటారు. అవేమైనా లెక్కలు చెప్తారు, మీరు కూడా మహాజన సభ పెడతారు, అదేదో ఖర్చులు జమా ఖర్చులు పెట్టి ఇంత మిగిలిందని కాయిన్లు ఇచ్చేస్తారు. పూర్తిగా మీరు సూపర్ బజార్ లెక్కలు చెప్పేదానికి మీరు సిద్ధమా? అందరూ కూడా అధికారం ఉంది, ఒక హక్కు ఉంది. దానిలో ఏం జరిగిందో మంచి తెలుసుకునే దానికి ప్రతి ఒక్క సూపర్ బజార్ సభ్యునికి ఉండొచ్చు, ప్రజలకు కూడా ఉంది. దానంతా కూడా నిజాలు నిగ్గు తేల్చి బయట పెట్టి ప్రజల్లోకి తీసుకొస్తాము. కొంచెం ఓపిక పడితే అన్ని సక్రమంగా సవ్యంగా జరిగి మేము ఆ ఎన్నికల ప్రొసీజర్ ప్రకారం ప్రభుత్వ నిబంధనల ప్రకారం వెళ్తామని కూడా మేము అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాం.
పదవి అట్లా కొనసాగాలనేసి మీరు ఒక డబ్బులు ఎవరెవరికి ఇచ్చినారు, ఏ బ్యాంకులో ట్రాన్స్ఫర్ చేసినారు, ఏ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినారు అనే లిస్ట్ కూడా మా దగ్గర ఉంది. అవన్నీ కూడా ప్రజలకు ఎప్పుడు చెప్పాలి అప్పుడు చెప్తాం. ఇన్ని రోజులు తిన్నారు, అవన్నీ మేము చెప్పాలి, ఆల్రెడీ ముందే చెప్పినాం. చిన్న షాప్ పెడితే కూడా రోజు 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 రోజుకి ఎట్లా డెవలప్ అవుతుంది, వాడు ఎన్ని ఆస్తులు కొంటాడు, ఉండే ఆస్తే ఉంది మాకు తెలిసి. ఎందుకంటే మేము కూడా సూపర్ బజార్ ఓటర్లే, మేము కూడా పలమనేరు వాస్తువులే. ఆ సూపర్ బజార్ అప్పుడు ఎట్లా స్టార్ట్ అయింది బిల్డింగు, ఆ బిల్డింగ్ ఉంది. నువ్వు వచ్చి ఏం సంపాదించలా, అక్కడ సరుకులు లేవు, నేను లేకపోతే ఏమైపోతుంది, నా బిడ్డ ఇంకో చేతిలో పెట్టేస్తా, ఊరంతా ఒక దారి, ఇంకోరికి ఎవరికి ఒక దారి అన్నట్టు నీకు మాత్రము సపరేట్గా ఎలక్షన్ పెడతారా? మీ ఇష్టం వచ్చినట్లు మీరు ఇట్లా ఈ విధంగా ప్రవర్తించడం న్యాయం కాదు. ఎలక్షన్ ఎప్పుడు పెట్టాలనేది అమ్మానాన్నకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ప్రభుత్వం డిసైడ్ చేస్తుంది అది.
నీలో అన్ని తప్పులు, జనతా బజార్లో అన్ని లెక్క తప్పులు, నువ్వు వాడంతా మింగేస్తా ఉండావు. నువ్వు చేయనప్పుడు, తప్పు చేయనప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? నువ్వు మళ్ళీ ఎందుకు స్టే తెచ్చినావు? పూరి జగన్నాథం గుడి మాదిరి తలుపు తెరిస్తే ఏమో ఉండాదనేసి ప్రజలకు తెలిసిపోతుందని ఈ జనతా బజార్ చైర్మన్, ఇప్పుడున్న చైర్మన్ గారు భయపడుతున్నారు. మీకెందుకండి భయము? మీరు తప్పు చేయనప్పుడు మీరు ఎందుకు భయపడుతున్నారు? రెండు వేల పదహారులో మీరు పోయేసి అమర్నాథ్ రెడ్డి గారిని అడుక్కునేది వాస్తవం కాదా? నేనే ఉంటాను, నన్ను పడడం చేయి, నన్ను పడడం చేయనేసి. ఆ తర్వాత మళ్ళీ వచ్చిన ప్రభుత్వంలో ఆ ఎమ్మెల్యే గారి దగ్గర పోయేసి అడుక్కొని వాళ్ళ కాళ్ళు పట్టుకొని వీళ్ళ చేతులు పట్టుకొని అడుక్కొని పెట్టుకుని వాస్తవం కాదా?
జనతా బజార్లో ఉండే షేర్ హోల్డర్లు కూడా, జనతా బజార్ డైరెక్టర్లు కూడా ఏమి జరుగుతా ఉంది అనేది ఎవరికి తెలియదు. నీ జనతా బజార్లో నువ్వు ఖాళీ సంచులు అమ్మే లెక్క తీసుకుంటే పూర్తిగా సిబిఐ ఎంక్వైరీ వేసి అప్పుడు తెలుసు నీ బండారం. ఎందుకు భయపడుతున్నావు? నువ్వు బయట వస్తే ఇంకో లోపల వస్తే ఏమి జరిగింది, నువ్వు కరెక్ట్ అన్నాడా నువ్వు కాదా వాడు తెలుస్తాడు. వాడు రాకపోతే నువ్వే వచ్చేసి మళ్ళీ కోర్టుకు పోయేది, మళ్ళీ స్టే తెచ్చుకునేది, మళ్ళీ ఎందుకు? నేను అమర్నాథ్ రెడ్డికి రా, మళ్ళీ నేను పార్టీలో చేరిపోతా, మళ్ళీ నేను ఉంటా, నాకు మళ్ళీ జనతా బజార్ అడుగు.
Yeah.